యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనములు. ఈ దినము దేవుడి వాక్యం అప్లోడ్ చేయడం చాలా ఆలస్యమైంది. అందరిని బట్టి ప్రభువు మమ్మల్ని క్షమించాలని వేడుకుంటున్నాం. ఈ దినము కొంచెం మరొకసారి విశ్వాసాన్ని గురించి జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం నుంచి చివరి మట్టుకు చూసినట్లయితే మనము విశ్వాస వీరులను ఈ గ్రంథంలో చూసి చూస్తాం. ఈ గ్రంథమందు రాయబడిన విశ్వాస వీరులు వారందరి గురించి మనము తెలుసుకుందాం. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నాయనుటకు రుజువునై ఉన్నదని దేవుడి వాక్యం సెలవిస్తుంది మొదటి వచనం. దానికి విశ్వాసం అంటే ఒక వ్యక్తి నమ్మకముగా చూచే వాటిని గురించిన నిశ్చయత, ఒక చూచే వాటిని విశ్వాసం అనేది నమ్మకం ఉంచి ఒక నిశ్చయత కలిగి ఉంటాం. దాన్ని హక్కు అనొచ్చు, గట్టి రుజువు అనొచ్చు. దేవుడి వాక్యం హక్కు మనకు. ఎందుకనగా హక్కు అంటే ఇక్కడ రెండవ వచనం కూడా చూసినట్లయితే దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి, ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమై ఉన్నవి. హల్లెలూయా. దేవుని వాక్యం వలన ప్రపంచంలో నిర్మాణమై ఉన్నవి. దాన్ని బట్టి దీన్ని బట్టి విశ్వాసమును బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. యుగములను బట్టి రాజ్యములు అనగా దేవుడి వాక్యము వినటాన్ని బట్టి మనకేం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. వాక్యము వినదాన్ని బట్టి మన జీవితం ఆత్మీయ జీవితాన్ని పునాది వేసుకుంటున్నాం. దేవుడి వాక్యం మీద ఆత్మీయ జీవితాన్ని పునాది వేసుకున్నప్పుడు ఆ పునాది మీద మనము నిలబడ్డట్లయితే ఆ వాక్యములో నుండి మన హృదయాలను తెప్పరిల్లజేసి మనల్ని ఒక బలమైన విశ్వాసంలోకి నడిపిస్తుంది. లోకము బహు చెడ్డది, దాని క్రియలు ఇంకను చెడ్డవి. కాబట్టి ఆ ఈ లోక మాలిన్యంలో మనకు అంటకుండా చూసుకున్నటకు, ప్రతి విషయంలో లోకాన్ని జయించుటకు, లోక క్రియలను జయించుటకు మనకు ఏమి కావాలి అంటే దేవుని వాక్యం ఒకవైపు ఖడ్గమైతే దేవుని విశ్వాసము మరొక బలమైన ఆయుధం మనకైతుంది. ఆ బలమైన వాక్యమును, బలమైన ఆత్మ ఖడ్గమును మనము పట్టుకొని, విశ్వాసం అనే ఢాలును పట్టుకొని మనము పరిగెత్తినట్లయితే మన ఆత్మీయ జీవితాన్ని ప్రభువునందు మనము మంచి ఒప్పుకోలేని సాక్ష్యం నిలబడతాం. లోకంలో మనము లేకపోయినను ప్రభువు వాక్యము ఏ రీతిగా మనం అనుసరించి జీవించామో దేవుడి రాకడలో దేవుడు తప్పకుండా మనల్ని తన జాబితాలో తన మన గురించి సాక్ష్యం చెప్పువాడై ఉంటున్నాడు. కాబట్టి అది ఏ రీతిగానంటే దేవుని రాజ్యములు కూడా ఆ యుగములు కూడా దేవుని వాక్యం చేతనే నిర్మాణమైనప్పుడు మరి ఆత్మీయులము, మనుష్యులము, దేవుడు రక్తంతో కడగబడ్డ వారము, ముద్రించబడిన వారము, మనము ఏ రీతిగా దేవుడి యందు, దేవుడి వాక్యం అందు మన ఆత్మీయ జీవితాన్ని నిర్మించుకుంటున్నాం. ప్రపంచంలో యుగంలో నిర్మించబడుతున్నప్పుడు మన జీవితం ఎంత శ్రేష్టమైనది. తన చేతులతో చేసి తన శ్వాసను మనలో ఉంచి తన రక్తం ఇచ్చి సంపాదించుకున్న స్వజనులో మనము హక్కు తనకు మనము. కాబట్టి ఆ హక్కైన తన స్వాస్థాన్ని మనం ఏ రీతిగా పొందుకొనగలవారమై ఉంటున్నాం, ఏ రీతిగా పొందుకుంటున్నాం, మనము దేవుడి యందు ఏ రీతిగా నిలబడుచున్నాం, మనము ఎంతటి నమ్మకంతో నిలబడుచున్నాం, దేవుడు కార్చిన రక్తానికి ఎంత విలువిస్తున్నాం, దేవుడు వాక్యానికి ఎంత విలువిస్తున్నాం, మనం ఏ రీతిగా మనం ప్రవర్తిస్తున్నాం, మన పద్ధతి, మన జీవితము ఆ దేవుని యందు ఏ రీతిగా కట్టబడుచున్నాం, ఆత్మీయ పునాది దేని మీద ఉంది? ఇసుక మీద ఉందా, బండ మీద ఉందా మన పునాది? దేవుడిచ్చిన వాక్యము మన హృదయం అనే బలిపీఠంలో మన హృదయము సరిచేసుకొని నాటుకుంటున్నామా? ముళ్ళ పొద లాంటి గచ్చపొడ లాంటి హృదయంలో నాటుకొని మన విశ్వాసాన్ని మనమే పాడు చేసుకుంటున్నామా? మన విశ్వాస జీవితాన్ని మనమే కూల్చివేసుకుంటున్నామా? మన ఆత్మీయ ప్రవర్తనను పద్ధతులన్నింటినీ మనమే లయపరుచుకుంటున్నామా? ఏ రీతిగా ఉంటున్నాం? రాజ్యాంగంలో స్థిరపరిచిన విశ్వాసం మన జీవితాలను ఎందుకు స్థిరపరచలేకపోతుంది? మన జీవితాలను దేవుడి అందు ఎందుకు నిలబెట్టలేకపోతుంది? మన జీవితంలో ఎందుకు వాక్యము చేత మనం ఎందుకు విశ్వాసం అనే డాలును పట్టుకొని లేవలేకపోతున్నాం? మన బలహీనతలను బట్టి ప్రభువును కూడా బలహీనంగా చూస్తున్నాం. మనం మనం ఎందుకు బలహీనులమవుతున్నాం? మన జీవితంలో వాక్యము లేక, ప్రార్థన లేక, విశ్వాసము లేక, వీటన్నిటిలో దేవుడికి అనుసరించవలసినది ఏది మనం అనుసరించక మనం అన్ని రకాల నష్టపోయే వారమై ఉంటున్నాం. శరీరంకు ఎంత నష్టము జరిగినను ఆత్మకు ఎక్కడ నష్టము జరగకుండా, ఆత్మకు ఎక్కడ భంగము జరగకుండా, విశ్వాసంకు ఎక్కడ లోటు జరగకుండా మనము అపవాదైన సాతాను దగ్గర మనము దేవుడి ఎదుట ధైర్యంగా నిలబడే క్రైస్తవులమై ఉండాలి. క్రైస్తవుడికి కావాల్సింది వాక్య ఖడ్గము, ఆత్మబలము, విశ్వాసం అనే ఢాలు తప్పకుండా అవసరమై ఉంటుంది. వాక్య ఖడ్గము చేత లేకపోయినా, ఆత్మబలము మనం పొందుకోలేకపోయినా, విశ్వాసం అనే డాలుని మనం పట్టుకోలేకపోయినా మనం ఈ లోకమును, లోకక్రియలను జయించలేము. మనం ఓడిపోయిన వారమై ఉంటున్నాం. కాదు, దేవుడు మనల్ని గెలిపించుటకే వచ్చాడు. ఆయన గెలిచి ఉన్నాడు, లోకంకు సవాలు విసిరి ఉన్నాడు. మనము కూడా ప్రతి ఒక్క విధమైన ప్రతికూల పరిస్థితులను మనము కూడా సవాలు చేసి జయించడమే ఒక నిజమైన క్రైస్తవ విశ్వాసం పోరాడే విశ్వాస వీరులము, అది క్రైస్తవులము మనమే. దేవుని నామానికి స్తోత్రాలు. అదే రీతిగా కొంతమందిని భక్తులను మనం చూసుకుందాం. ఏబేలును గురించి మాట్లాడుకుందాం. నాలుగో వచనం, విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. కయీను కంటే ఏబేలు గారు దేవుడి సన్నిధికి తీసుకొచ్చిన అర్పణ బహుశ్రేష్టమైంది, బహు విలువ కలిగినది. అర్పణ కొంచెమైనా సరే యథార్థంగా, సంతృప్తిగా దేవుడి సన్నిధికి యథార్థంగా యథార్థంగా నడిచి వచ్చి ఆయన గుమ్మంలో ప్రవేశించి ఆయన అర్పించి ఉన్నాడు. ఆయన అర్పించినప్పుడు ఏబేలు బలి దేవుడు ఇష్టముగా అంగీకరించి ఉన్నాడు. అప్పుడు కయీను గారికి కుళ్ళు అసూయ పుట్టి ఉన్నది. అంటే అక్కడ అతని యథార్థత, ఇక్కడ ఇతని యథార్థత. అర్పణలో కూడా దేవుడు చూసి వారు ఉంటున్నాడు. ఏ రీతిగా చూ జ్ఞాపకం చేసుకొని చెప్పినప్పుడు అతడు నీతిమంతుడుగా దేవుడి సన్నిధిలో తీర్చబడు. దానికి సాక్ష్యము దేవుడే. మనము చూడలేము, మనము వింటున్నాం, దేవుడు వాక్యాన్ని మనం వింటున్నాం. ఏబేలు గారు ఏ రీతిగా ప్రవర్తించారు, ఏ రీతిగా అర్పణ అర్పణ మనము వినలేదు, మనం చూడలేదు. కానీ అక్కడ దేవుడు చెప్పిన మాటను మనం వింటున్నాం. అంటే మన క్రియలకు మన అర్పణలకు సాక్షి ఎవరు? మనకు ప్రత్యక్ష సాక్షి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తుల ప్రభుల వారు మాత్రమే మనకు ప్రధాన సాక్షి మన క్రియకు, మన విశ్వాసానికి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, అతను మృతి పొంది ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఆయన లేడు, ఆయన విన్ ఆయన గురించి వినలేము. దేవుడు చెప్పిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాం. అంటే దేవుడు బ్రతికి ఉన్నాడు. విశ్వాసము ద్వారా దేవుడి యందు నడిచిన వారిని ఇంకను మన మధ్యలో దేవుడు జీవింపజేస్తున్నాడు. వారి విశ్వాసం ద్వారా బ్రతికే ఉన్నారు. చనిపోయినను వారు విశ్వాసమును బట్టి మాట్లాడుచున్నారు. హల్లెలూయా. అతడు మృతి పొంది బ్రతుకుచుండెను. హల్లెలూయా. మనము కూడా చచ్చినను మన క్రియలు చావకూడదు. మన క్రియలు.